మాత్రే నమః. నమో ఆండాళ్ళ కృష్ణ వాసుదేవాయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. ధనుర్మాసంలో రెండో రోజు ఈరోజు మనము రెండో పాసురములో ఆండాళ్ళమ్మ కృష్ణయ్య గురించి ఏం చెప్తున్నారో చక్కగా తెలుసుకుందాం.
వైయత్తు వాళ్వీర్గాళ్ నాముమ్ నమ్బావైక్కు చ్చెయ్యుమ్ కిరిశైగళ్ కేళీరో పార్కడలుళ్ పైయత్తు యిన్ర పరమన్ అడిపాడి నెయ్యుణ్ణోమ్ పాలుణ్ణోమ్ నాట్కాలే నీరాడి మైయిట్టెళుదోమ్ మలరిట్టు నాముడియోమ్ శెయ్యాదన శెయ్యోమ్ తీక్కురళై చ్చెన్రోదోమ్ ఐయ్యముమ్ పిచ్చైయుమ్ ఆందనైయుమ్ కైకాట్టి ఉయ్యుమారెణ్ణి ఉగందేలోరెంబావాయ్.
గోదాదేవి ఈ నోము ఆచరించేటప్పుడు ఈ మూడు పనులు అస్సలు చేయకూడదు అని చెప్తారు. ముందుగా అతిగా తినడము, అంటే అల్పాహారము కొంచెము, అంటే పళ్ళు ఫలాలు ఇలాంటివి తినాలి కానీ నెయ్యితో చేసిన పిండి వంటలు, పాలతో చేసిన పిండి వంటలు, పెద్ద పెద్ద పిండి వంటలు, మన ధ్యాస అంతా కూడా తిండి మీద వెళ్లకుండా ఉండడానికి అన్నమాట. తర్వాత రెండో సూచన ఏంటి అంటే పువ్వులు పెట్టుకుని ఆర్భాటంగా అలంకరించుకోవద్దు, పువ్వులు అస్సలు పెట్టుకోవద్దు. పువ్వులకున్న వాసన వల్ల మన దృష్టి పక్కకి మళ్ళీపోతుంది, భక్తితో కాకుండా. అందుకనే ఆవిడ ఆవిడ ఉద్దేశం ఏంటంటే తిండి మీద, మన మీద, అలంకరణ మీద దృష్టి తగ్గించి ఈ నెల రోజులు కూడా కన్నయ్య మీద ఎక్కువ దృష్టి పెట్టి ఈ నోముని సంపూర్ణం చెయ్యండి అనేది ఆవిడ ఉద్దేశం. మూడోది ఏంటంటే మన పెద్దవాళ్ళని ఆచరించడం, వాళ్ళ బాటలో మనం వెళ్ళడం, వాళ్ళ చెప్పిన పనులన్నీ చక్కగా నిర్వహించడం అన్నమాట. అలాగే పక్క వాళ్ళ గురించి చెడుగా మాట్లాడద్దు, అలాగే చెడుగా వినద్దు అని వాళ్ళ చెలికత్తెలకి చక్కగా సూచిస్తారు. ప్రతి పాసురం కూడా మూడు విషయాల గురించి చెప్తుందండి. ఈ పాసురంలో ఆండాళ్ళమ్మ పాలు నెయ్యితో చేసిన వస్తువులు చాలా తక్కువగా వాడాలి అని మొదటిగా వర్ణిస్తారు. తర్వాత అలంకరణ మీద దృష్టి వెళ్ళకూడదు అని వివరిస్తారు. మూడోది, పెద్దవాళ్ళు ఏం చెప్తే అది మనము తప్పకుండా ఆచరించాలి అని అంటారు. అంటే ఈ నోము ఎంత పవిత్రమైనది అంటే ఎన్నో మంచి నియమాలు, ఒక క్రమశిక్షణలో వెళ్ళాలన్నదే ఆండాళమ్మ ఉద్దేశం కాబట్టి. ఇదండి ధనుర్మాసంలో రెండో రోజు రెండో పాసురం తాలూకా అర్థం. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. రేపు మూడో రోజు మళ్ళీ అందరం కలుసుకుందాం.